హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు ఎల్బీ నగర్ ఎల్పిటి మార్కెట్లో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నాను. అండ్ వీవర్స్ అని చెప్తూనే ఉంటాను, మీ అందరికీ తెలిసిందే. ఎన్నో రకాల పట్టు చీరలు ఉంటాయండి. బడ్జెట్ రేంజ్ నుంచి ప్యూర్ వరకే అనమాట. అన్ని రకాల డిజైన్స్ ఉంటాయి. ఎస్పెషల్లీ ఇప్పుడైతే మ్యారేజ్ సీజన్ కదా, చాలా రకాల వెరైటీస్ మన కోసం వచ్చేసాయి. ఇక పెళ్ళిళ్ళ కోసమే కాదు, మంచి మంచి ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయి. చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీస్కి వేసుకునే విధంగా డిఫరెంట్ డిజైన్స్ కలెక్షన్ అయితే చాలా ఉంది. అండ్ ఈసారి ఆఫర్స్ కూడా ఉన్నాయంట. ఒకసారి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం పదండి.
హాయ్ మా హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హలో సార్,
Welcome to Sri Mahalakshmi Silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి ఎల్బీ నగర్ లొకేషన్లో ఉంటుందండి. ఎల్పిటి మార్కెట్లో అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number one thirty seven one thirty eight అండి. అలానే ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ బోత్ వెరైటీస్ మీద కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయండి. వీడియో అనేది స్టార్టింగ్ ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి. సింగిల్ శారీ కూడా అనేది షిప్పింగ్ అనేది కూడా ఉంటుందండి. ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు, అలానే షాప్ విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు వెరైటీ చూద్దాం.
ఇక ఫస్ట్ వన్ చూద్దాం.
ఫస్ట్ ఇది బనారసి సెమీ పట్టు మేడం. ఇది కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది చూడండి,
బాగుంది చాలా. ఏంటంటే ఇప్పుడు కంచిలో లైట్ వెయిట్ పట్టు చూస్తాం కదా, ఆ టైప్ తక్కువ ప్రైస్లో కావాలంటే ఇలా ట్రై చేయొచ్చు.
ఆ టైప్ మేడం. చూడండి, కంట్రాస్ట్ పళ్ళు వస్తుంది.
కానీ లుక్ అలాగే ఉంది.
బ్లౌజ్ వచ్చేవాటికి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే మనకి బుటీ బ్లౌజ్ వస్తుంది. మా కాంబినేషన్లో అయితే ఇలా
ఓకే, ఇది ఒక కాన్సెప్ట్ అండి. చీర అంతా ప్లెయిన్ కదా, బ్లౌజ్ అంతా బూటాస్ ఇచ్చారు.
బుటా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా.
చూసారు కదా, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. ఇందులో
దీంట్లో మనకు ఒక టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ వెరైటీ మా ఇది. చూడండి,
పర్పుల్ ఒకటి, ఇది రాయల్ బ్లూ ఒకటి, రెండు కలర్స్ ఉన్నాయి. Fifteen hundred బాగున్నాయి.
only fifteen hundred మా.
టెంపుల్స్కి అట్లా వెళ్ళినా ఇప్పుడు పూజలు అట్లాంటి వాటికి కావాలన్నా కూడా మనం కట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ ఇంకా
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది బనారస్ సెమీ పట్టులోనే మనకి గ్యాప్ బార్డర్ వచ్చేసి మా ఇది. చూడండి
ఇది కూడా అండి. అంటే ఇవన్నీ ఏంటంటే ప్యూర్ కంచి పట్టుకి రెప్లికాస్.
చూడండి మా రెప్లికాస్ మా.
తక్కువ బడ్జెట్లో కావాలి అంటే ఇలాంటివి ట్రై చేయొచ్చు. Pista green pink colour combination, gap border ఇచ్చారు. బాగుంది సార్ ఇది.
చూడండి, బుట్టి వెరైటీ వస్తుంది. ఇది కూడా సింగిల్ కలర్ కాంబినేషన్ ఇది. చూడండి, గ్రాండ్ పళ్ళు వచ్చేసి చూడండి, బ్లౌజ్ కూడా మనకి చిన్న ఎంబోజ్ వర్క్తో పాటు బుటా వెరైటీ కూడా వస్తుంది మా.
Blouse cost
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా.
nineteen fifty only.
Sari middle part అంతా కూడా స్టార్టింగ్ చైనింగ్ వరకు బుటా వెరైటీ వస్తుంది. సింగిల్ కలర్ కాంబినేషన్ ఇది. ఎన్ని శారీస్ కావాలన్నా మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి.
చూద్దాం ఇంకా
ఇది వచ్చేసి ప్యూర్ లెనిన్ మా. ఇది ప్యూర్ లెనిన్లో మనకి చిన్న కన్ బార్డర్ వచ్చేసి కాపర్ జీరీతో, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి కాపర్ జీరీతో చెక్స్ వెరైటీ వస్తుంది మా.
ప్యూర్ లెనిన్ మిడిల్ చెక్స్. ఇక్కడ మనకి లైక్ బాందిని లాగా ఇచ్చేసి చిన్న బార్డర్ ఇచ్చారండి.
చూడండి, ఇది వచ్చేసి మంగళగిరి చెక్స్ ఇది లెనిన్ ఫ్యాబ్రిక్లో. చూడండి, కంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది.
కలర్ బాగుంది,
బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది మా. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా. చూడండి, మార్కెట్లో ఇది ట్వెల్వ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్న వెరైటీ ఇది.
ఎంత బాగున్నాయండి.
చూడండి, మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుందండి. మీరు షాప్ యూజ్ చేస్తారంటే నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకొని క్వాలిటీ అండ్ ప్రైసెస్ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. చూడండి, చూడండి, ఇవి ఆఫీస్ వరకు చాలా బాగుంటాయి. ఇవి లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ కూడా స్మూత్ ఉంటుందండి. చూడండి, పళ్ళు బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చింది. Only eight fifty.
Next చూద్దాం ఇంకా
నెక్స్ట్ వెరైటీ ఇది సెమీ గద్వాల్మా.
సెమీ గద్వాల్.
గ్యాప్ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ వెరైటీ వస్తుంది. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందమ్మా. చూడండి
ఇది బ్లౌజ్
చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి, ఇది గ్యాప్ బార్డర్ వచ్చేసి చెక్స్ ఉంది, అలానే బుటా వెరైటీ కూడా వచ్చింది. చూడండి, గ్యాప్ బార్డర్లో బుటా వెరైటీ విత్ టెంపుల్ బార్డర్తో. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
నైన్ ఫిఫ్టీలో అండి. చిన్న బూటాతో కొన్ని గ్యాప్ బార్డర్, కొన్ని కంచి స్టైల్ బార్డర్ ఉన్నట్టున్నాయి. అన్నిటి అంటే మొత్తం క్లాత్ అయితే కూడా చాలా సాఫ్ట్గా ఉంది.
ఇట్లా మనకి మునియా బార్డర్ కూడా వచ్చేసి ఇవన్నీ కూడా సెమీ గద్వాల పట్టు క్లాత్ వస్తుంది.
మునియా బార్డర్
పళ్ళు బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది, బ్రోకెట్ బ్లౌజ్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఆఫర్లు ఇస్తున్నాను. ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. మార్కెట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు సెల్ చేస్తున్న వెరైటీ ఇది. చూడండి,
నైన్ ఫిఫ్టీ.
ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ మా ఇది చూడండి, మార్కెట్లో బాగా ట్రెండీ వెరైటీ ఇది. చూడండి
అసలు ఇది అంటే like Kalamkari figure design, cow Kalamkari ఇట్లా అంటాం కదా, వాటిల్లో అండి చాలా అంటే చాలా బాగా ఇచ్చారు.
చూడండి,
అండ్ బార్డర్ కూడా ట్రెడిషనల్గా గ్యాప్ బార్డర్ తీసుకున్నారు.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి చెక్స్ వెరైటీ వస్తుంది గోల్డ్ జరీతో. చూడండి, మనకి గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ మా.
ఇదండి బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది.
చూడండి, దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా.
ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో తీసేసుకోవచ్చండి.
ఇవన్నీ కూడా సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ మా. చూడండి,
ఒక్కో చీర ఒక్కొక్క డిజైన్లో వచ్చింది మీరు చూస్తే గనక.
డిజైన్ చూడండి మా. చూడండి, దీంట్లో వచ్చేసి మనకు ఒక సిక్స్ కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఇది వచ్చేసి చినాన్ జార్జెట్ మా.
చూడండి
చినాన్ జార్జెట్ అసలు ఎంత బాగుందో క్లాత్ కానీ డిజైన్ కానీ. మీరు ఇక్కడ చూస్తే మ్యాంగోజరీ బూటాతో పాటుగా మీనాకారి వేవింగ్ ఉంది. బార్డర్లో కూడా అలాగే ఉందండి.
చూడండి
సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఇట్లా.
చూడండి పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది, ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ మాత్రం బార్డర్ ఉంటుంది.
ఇది బ్లౌజ్ ఇది
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి.
Nineteen hundred చూసారా, నైన్టీన్ హండ్రెడ్ రూపీస్లో చాలా బెస్ట్ వెరైటీ.
only nineteen hundred మా.
ఎందుకంటే బయట టూ ఫైవ్ త్రీ థౌజండ్ వరకు సేల్ చేస్తారు, ఇక్కడ నైన్టీన్ హండ్రెడ్లో తీసుకోవచ్చు.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి సాఫ్ట్ చందేరిమా.
బాగుంది అసలు. ఇదంతా వీవింగ్ అండి, మీరు చూసేదంతా బార్డర్లో కానీ మిడిల్ పార్ట్లో కానీ మొత్తం వీవింగ్తోనే ఇచ్చారు.
వీవింగ్ థ్రెడ్ వీవింగ్తో వస్తుంది మా. క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా వస్తుంది మా.
బాగుంది.
చూడండి, థ్రెడ్ వీవింగ్తో పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మా, థ్రెడ్ వీవింగ్తోనే ఉంటుంది. చూడండి, ఇవన్నీ కూడా single colour single design saris అండి.
blouse
ఇప్పుడు నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, అది కూడా చూపిస్తాను. చూడండి, ఇది ఒక colour combination.
Paithani style border ఇచ్చారు.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ప్రతి శారీ కూడాను థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అనేది ఇవన్నీ కూడా ఆఫర్లో ఇస్తున్నాను. సింగిల్ శారీ వచ్చేసి only eight seventy five rupees మాత్రమే అమ్మా.
Eight seventy five చూసారు కదా, అవి కూడా అంటే ఇంకా మీరు బయట కంపేర్ చేసుకోండి ఎంతెంత కాస్ట్లో ఉంటున్నాయో.
eight seventy.
ఇక్కడ మాత్రం మన మహాలక్ష్మి సిల్క్స్లో ఎయిట్ సెవెంటీ ఫైవ్ రూపీస్. ప్రతి చీర చూడండి ఒకసారి, ఆ డిజైన్ కానీ ఆ కంచి బార్డర్ కానీ ఎంత బాగున్నాయో.
చూడండి
క్లాత్ కూడా అట్లాగే సాఫ్ట్గా ఉంటుంది.
చూడండి
డిజైన్స్ చాలానే ఉన్నాయండి. ఇంకొకటి ఏంటంటే మీరు ఆన్లైన్లో నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటే షాప్కి వచ్చినా కూడా మీకు యూజ్ అవుతుంది. చూడండి కలర్ రెడ్కి స్నఫ్ కలర్ ఇచ్చారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు చక్కగా పిల్లలకి ఏమైనా లెహంగాస్ లాగా కూడా వీటిని ట్రై చేయొచ్చు అండి, బాగుంటాయి. హాఫ్ శారీయో లెహంగానో చిన్నపిల్లలకి అందరికీ కూడా మీరు ట్రై చేయొచ్చు.
చూడండి, అన్నీ కూడా కొత్త కలర్ కాంబినేషన్సే.
పింక్ పింక్కి
అన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. Only eight seventy five rupees మాత్రమే. జార్జెట్ మా ఇది.
జార్జెట్లో సెల్ఫ్ బార్డర్లో అండి, మొత్తం సెల్ఫే.
చూడండి,
డిజైన్ అయితే రెగ్యులర్గా లేదు, మీరు ఒకసారి చూడండి.
డిఫరెంట్
కొత్తగా ఇచ్చారు ఈ వీవింగ్ ప్యాటర్న్ అంతా కూడా. వైన్ కలర్లో ఇచ్చారండి చీర కూడా.
పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు వస్తుందా. బ్లౌజ్ కూడా మనకి దీంట్లో కాంట్రాస్ట్ వచ్చేసి చిన్న బుట్ట వెరైటీ వస్తుంది. హ్యాండ్స్ మాత్రం బార్డర్ ఉంటుంది.
ఓ ఇట్లా కాంట్రాస్ట్ ఇచ్చారా?
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఈ డిజైన్ మాత్రం ప్రతిసారి కూడాను బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వచ్చింది. చూడండి, గ్రీన్కి బుట్టతో.
ఇది బ్లౌజ్ విత్ బూటాతో.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అమ్మా.
థౌజండ్ ఫిఫ్టీ మాత్రమే,
చూడండి, మంచి కాంబినేషన్ ఇది.
మార్కెట్ కంటే తక్కువ ధరకి.
చూడండి చూడండి దీంతో పాటు ఇంకొక డిజైన్ కూడా ఉంది. చూడండి, దీని బ్లౌజ్
ఓకే,
ఇది ఒక డిజైన్. ఈ సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి చూడండి
చిన్న బార్డర్ ఇట్లా. బ్లౌజ్ కాంట్రాస్ట్ అయినా సరే, ఇది సెల్ఫా?
సెల్ఫ్ వస్తుంది మా.
సెల్ఫ్లో వస్తుంది.
చూడండి చూడండి ఇది ఒక డిజైన్. మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ వెరైటీ మా ఇది. చూడండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. చూడండి చూడండి ఎంత రిచ్ లుక్ ఉందంటే.
బాగుంది. Small checks
పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్ కూడా కంట్రాస్ట్.
బ్లౌజ్,
దీంట్లో కూడా మనకు ఒక త్రీ కలర్స్ అవైలబుల్ ఉంది. చూడండి,
బాటిల్ గ్రీన్,
థౌజండ్ ఫిఫ్టీలో ఇంత మంచి వెరైటీ. ఏ సారీ నచ్చినా కూడా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. చూడండి, ఇట్లా మీరు షాప్ యూజ్ చేశారంటే ఈ వెరైటీలో నెంబర్ ఆఫ్ కలర్స్ కూడా చూసుకోవచ్చు అండి. ఇట్లా బుటా వెరైటీ వస్తుంది, సెల్ఫ్ కలర్ కాంబినేషన్స్ ఉంటుంది, జాల్ వీవింగ్ ఉంటుంది. చూడండి, only thousand fifty madam.
thousand fifty. Next one చూద్దాం ఇంకా.
Next variety madam, ఇవి వచ్చేసి ప్లెయిన్ శారీస్ మా. సాఫ్ట్ క్లాత్ ఉంటుంది.
ఎలా చూడండి,
మనకి బ్లౌజ్ వచ్చేపాటికి రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది మా. చూడండి ఇలా.
రెడీ టు వేర్ బ్లౌజ్ అండి. ఇక్కడ మనకి బార్డర్లో గొట్టపెట్టి లేస్ లాగా ఇచ్చారు. కలర్స్ ఉన్నాయి, అన్ని లైట్ కలర్సే.
దీని ప్రైస్ వచ్చేసి only nine seventy five rupees మాత్రమే మా.
నైన్ సెవెంటీ ఫైవ్లో చీర ప్లస్
బ్లౌజ్ కాస్ట్లో మీకు శారీ కూడా వస్తుంది. చూడండి ఇలా.
చూసారు కదా, సింపుల్గా చీర ఉంది, రెడీమేడ్ బ్లౌజ్, ఇంకొక డిజైన్.
దీంతో పాటు వర్క్ శారీ కూడా ఉందమ్మా. చూడండి చూడండి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుందమ్మా.
ఓకే,
బార్డర్ వచ్చేసి స్టోన్ వర్క్ ఉంటుంది. చూడండి, మనకి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వస్తుందమ్మా.
ఇది బార్డర్
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సేమ్ ప్రైస్లోనే ఓన్లీ నైన్ సెవెంటీ ఫైవ్. చూడండి
నైన్ సెవెంటీ ఫైవ్.
చూడండి చూడండి ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. చిన్న జార్జెట్ మా.
ఓకే,
చూడండి, మనకి చిన్న కంచి బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ కూడా సేమ్ బార్డరే. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి యాంటిక్ జరీతో బుటా వెరైటీ వస్తుంది. క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది మా శారీ. చూడండి, గ్రాండ్ పళ్ళు విత్ టజల్ తోటి. బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది, ప్లెయిన్ వస్తుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మార్కెట్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ మాత్రం ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ మా.
sixteen fifty.
మార్కెట్లో ఇది ట్రెండీ వెరైటీ. చూడండి, ఇంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీరు షాప్ విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. చూడండి, మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది పెరప్ చేసుకున్నా అంటే చాలా రిచ్ లుక్ ఉంటాయి ఇవి.
కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ కాంబినేషన్స్ అండి. Only sixteen fifty.
చూసారు కదా, క్రష్లో టిష్యూ, క్రష్ టిష్యూ శారీస్ బాగా ట్రెండ్ అండి ఇవైతే.
Crush tissue మా ఇది చూడండి.
అండ్ కలర్ కూడా బాగుంది చూడండి. గ్రీన్కి gold and green mixing shade అనమాట.
gold చూడండి,
ఆల్ ఓవర్ అంతా కూడా బూటాస్ ఉంటాయి. ఇది పళ్ళు.
పళ్ళు కూడా షార్ట్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. చిన్న జెర్ లైన్స్తో పాటు బూటా వెరైటీ వస్తుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేమ్మా.
Eleven fifty.
చూడండి, ఇట్లా బిగ్ బుటా కూడా ఉంది. చూడండి, ఇలా డిజిటల్ ప్రింట్ కూడా వస్తుందమ్మా. Only eleven fifty.
Next
Next variety వచ్చేసి రామాంగో శారీస్ మా.
ఓకే,
చూడండి,
సెల్ఫ్లో అండి మొత్తం కూడా స్మాల్ బూటా ఇస్తూ మధ్యలో మీడియం సైజ్ బూటా కూడా ఇచ్చారు.
బిగ్ బుట్ట. క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంది మా, లైట్ వెయిట్ కూడా ఉంది, పట్టు శారీ లాగా. చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది, ప్లెయిన్ వస్తుంది మా, హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి.
Colours
దీని ప్రైస్ వచ్చేసి only two thousand two hundred మా.
two thousand two hundred.
Premium quality ఉన్న శారీస్ ఇవి. చూడండి, చూడండి, అన్నీ కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. పళ్ళు, బ్లౌజ్.
కలర్స్ బాగున్నాయి చూడండి ఇందులో.
ఇది ఒక డిజైన్, చిన్న బుట్ట వస్తుంది మా ఇది కూడా. చూడండి, కూడా సేమ్ ప్రైసే.
ఇంకా స్మాల్ బూటా ఇందులో.
చూడండి,
ప్రైస్ అయితే సేమే.
సేమ్ ప్రైస్ అన్నమాట. Only two thousand two hundred. ఇది బనారస్ ఫ్యాన్సీలో అమ్మా ఇవి. చూడండి, ఇవన్నీ కూడా ఆఫర్లు ఇస్తున్నాను నేను.
ఓకే,
చూడండి, మనకి దీంట్లో number of designs, colour combinations ఉన్నాయండి. ఇది ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే ఇస్తున్నాను, ఆఫర్లో ఇస్తున్న శారీస్. ఇవన్నీ కూడా సింగిల్ కలర్స్, టూ కలర్స్ ఉన్న శారీస్ అండి.
ఆహా,
ఇవన్నీ రెగ్యులర్గా మనము టూ థౌజండ్ సేల్ చేసిన వెరైటీ ఇది. చూడండి,
థౌజండ్ రూపీస్ ఇప్పుడు.
ఓన్లీ థౌజండ్లో ఇస్తున్నామ్మా. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. చూడండి, ఇవి డ్యామేజ్ అయితే ఏమి ఉండదండి, సింగిల్ కలర్స్ ఆగిపోయినాయి కాబట్టి మీకు ఇస్తున్నాను.
సింగిల్ సింగిల్ ఉంటాయి కదా, అందువల్ల ఈ ప్రైస్లో ఇవ్వడం.
మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, షాప్ విజిట్ చేసి క్వాలిటీ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు అండి. థౌజండ్ రూపీస్లో ఇంత మంచి వెరైటీ. చూడండి,
ఇన్ని డిజైన్స్ చూడండి.
చూడండి,
ఈ చీర అయితే ఇంకా మొత్తం పైతానీ బార్డర్ ఇచ్చారు.
పైతాన్ బార్డర్ చేసి చూడండి మా. ఈ పెట్టుబడులు కూడా చాలా బాగుంటాయి మావి. ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ వెరైటీ మా, ఇది బనారస్ ఫ్యాన్సీలోనే మన కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్టా వెరైటీ వస్తుంది.
నెక్స్ట్
పై బార్డర్ కూడా చిన్న బార్డరే, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందమ్మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆఫర్లో ఇస్తున్నాను.
ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా.
ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో అండి.
ఇవి కూడా మనకి సింగిల్ పీసెస్ ఉన్న శారీస్ ఇవి. చూడండి, బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను. ఏ శారీ నచ్చినా కూడా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. షాప్ విజిట్ చేశారంటే ఇవి క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఇవి డ్యామేజ్ ఉన్న శారీస్ కాదండి, సింగిల్ శారీస్ ఆగిపోయిన శారీస్ ఇవి. చూడండి, అందుకు ఆఫర్లు ఇస్తున్నాను. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేసిన వెరైటీస్ ఇవి.
ఇప్పుడు ఆఫర్లో
ఇప్పుడు వచ్చేసి ఆఫర్లో ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్కి ఇస్తున్నా అండి. చూడండి, అన్నీ కూడా
so contrast colours, multi shades అలా కూడా వచ్చాయి చూడండి.
చూడండి మేడం, జాల్ వీవింగ్తో ఉంది. చూడండి, చినియా పట్టు ఇది. చూడండి, ట్వెల్వ్ హండ్రెడ్లో ఇంత మంచి వెరైటీస్ అండి, మిస్ చేసుకోకండి. చూడండి
సో పెద్ద బార్డర్తో కొన్ని, చిన్న బార్డర్తో కొన్ని, అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ కూడా అన్నీ ఉన్నాయి ఇందులో.
చూడండి,
బెస్ట్ ప్రైస్ అండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్
నెక్స్ట్ వెరైటీ మా మార్కెట్లో ట్రెండీ వెరైటీ సెమీ గద్వాల్ పట్టు శారీస్ మా.
సెమీ గద్వాల్ పట్టు అండి, బాగున్నాయి చూడండి.
చూడండి, కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీనాకరీ బుట్టా కూడా ఉంటుంది. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే. చూడండి,
దానికి ఏ ఈ ఎడ్జ్ కాంట్రాస్ట్ మళ్ళీ ఇచ్చారు కదా, దీనివల్ల లుక్ ఇంకా బాగా కనబడుతుంది.
ఎడ్ ఎడ్జ్ కాంట్రాస్ట్. చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ అనేది కూడా మనకు కాంట్రాస్ట్ వస్తుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి.
కలర్స్ చూద్దాం.
ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. ఇవన్నీ కూడా ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ మా.
సిక్స్టీన్ ఫిఫ్టీ.
మార్కెట్లో సేమ్ సేమ్ క్వాలిటీ ఉన్నది త్రీ థౌజండ్ వరకు సేల్ చేస్తున్నారు. చూడండి, అన్నీ కూడా మన సొంత.
కొన్ని పేస్టల్ కలర్స్ అండి, కొన్ని డార్క్ కలర్స్. బెస్ట్ అంటే బెస్ట్ ప్రైస్, అంతకు మించి డిజైన్స్ బాగున్నాయి. అంటే ఆ బార్డర్లో ఎడ్జ్ కలర్ ఇవ్వడం, అట్లాగా బూటాస్ కూడా డిఫరెంట్గా తీసుకోవటము, అలా టోటల్గా అయితే ఈ శ్రా ఈ కార్తీక మాసం వ్రతాలకైనా చిన్న చిన్న ఫంక్షన్స్కైనా కూడా చాలా బాగుంటాయి.
చూడండి చూడండి,
కల్నెత్తిలో కూడా కొన్ని కలర్స్ వచ్చాయి. ఇంకెవరికైనా ఈ ప్రైస్ రేంజ్లో మీరు పెట్టుబడులకు కావాలి, రిటర్న్ గిఫ్ట్ లాగా పెట్టాలి అనుకున్నా కూడా బెస్ట్ బాగుంటాయి.
ఇది వచ్చేసి టిష్యూ పట్టుమ్మా. స్కర్ట్ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీతో మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుందమ్మా.
ఓకే,
క్లాత్ కూడా స్మూత్గా ఉంటుంది ఇది. చూడండి, పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మా.
ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి.
చూడండి,
ఇవి కూడా మంచి ఆఫర్ ప్రైజే. అంటే ఇంతకుముందు ఎంత ప్రైస్కి సేల్ చేశారో ఐడియా వచ్చే ఉంటుంది. ఇప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో తీసుకోవచ్చు.
ఇవన్నీ కూడా లాస్ట్ వీడియోస్లో మనం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సెల్ చేస్తామా. చూడండి,
ఇవి కూడా అంతే అండి. సెల్ఫ్ ఏదైనా పిల్లలకి ఏదైనా లెహంగా లాగా ప్లాన్ చేసుకున్నా, ఎవరికైనా పెట్టాలి అనుకున్నా కూడా బాగుంటాయి. మీనాకరీ వీవింగ్తో, కంచి బార్డర్తో చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇవి వచ్చేసి ధర్మవరం పట్టు శారీస్ మా ఇవి. చూడండి,
అసలు కలర్ చూడండి, ఎల్లో కలర్, దానికి పింక్ మ్యాచింగ్.
ఇవన్నీ
మళ్ళీ ప్లెయిన్ ఇవ్వకుండా గోల్డెన్ జరీతో మిడిల్లో ఇచ్చారు.
గోల్డ్.
ఎల్లో కలర్ కాబట్టి దాంట్లోనే ఇమిడిపోయినట్టుగా కనపడుతుంది మొత్తాన్ని.
చూడండి, గ్రాండ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి కంట్రాస్ట్ ఉంటుందమ్మా. ఇవన్నీ కుట్టుబార్డర్ శారీస్ ఇవి. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అమ్మా.
Sixteen fifty.
Sixteen fifty. చూడండి, మనకి కాపర్ జరీ ఉంది, గోల్డ్ జరీ కూడా ఉంది. మీకు ఏ శారీస్ నచ్చినా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఆఫర్లు ఇస్తున్నాను నేను. చూడండి, ఇవన్నీ కూడా మన సొంత మగ్గల మీద తయారు చేయించిన వెరైటీ. క్వాలిటీ వైజ్ ప్రీమియం ఉంటుందండి.
Copper zari, gold zari అన్నీ వచ్చాయండి ఇందులో కూడా.
ఏంటంటే పెట్టుబడులకి పెళ్ళిళ్ళు కూడా చాలా బాగుంటాయి అవి.
కలర్ బాగుంది. రాణి పింక్కి రెడ్ తీసుకున్నారు, డిఫరెంట్గా ఉంది.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. Only sixteen fifty. Next variety వచ్చేసి పసిడి పట్టుమా.
పసిడి పట్టు.
మళ్ళీ కూడా రీస్టాక్ అయింది ఇది ఐటమ్. చూడండి, మీడియం బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో మీనాకరి బ్రోకెట్ డిజైన్ వస్తుందమ్మా.
ఓకే,
చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుందమ్మా.
బ్లౌజ్
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చేసి మనం లాస్ట్ ప్రీవియస్ ఒక టూ టూ వీడియోస్ బ్యాక్ వేసాము. ఇవి టూ వీక్స్ బ్యాక్ ఆఫర్లు ఇచ్చాను. చాలా రెస్పాన్స్ వచ్చింది, మళ్ళీ రీస్టాక్ చేయించి ఇస్తున్నాను. ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ థౌసండ్ రూపీస్ మాత్రమే. సేమ్ ప్రైస్లో ఇస్తున్నాను.
కాంబినేషన్స్ చూడండి, అన్నీ ఎక్కువ పేస్టల్ కలర్సే ఉంటాయి.
రెడ్
డీసెంట్ లుక్ ఉంటుందండి. అంటే ఎక్కువ బ్రొకేట్ స్టైల్ అట్లా కాకుండా, అంటే కొంతమందికి అలా నచ్చవు కదా, సింపుల్గా చిన్న బూటాతో కనపడి కనపడినట్టు ఉండాలి అనుకుంటారు. లైక్ ఇట్లా నక్షత్ర బూటీ అని చెప్పాలి. ఆల్ ఓవర్ చీర అంతా అలాగే ఉంటుంది. బార్డర్స్ కూడా medium borders.
Only three thousand మా.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వెరైటీ మా, ఇది వచ్చేసి పట్టు శారీస్ మా. ఇది పవర్లూమ్లో తయారు చేయించిన వెరైటీ ఇది. చూడండి, మీడియం బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుంది మా. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది మా. ప్యూర్ పట్టులోనే ఇది, హ్యాండ్మేడ్ కాదండి, పవర్లూమ్లో తయారు చేయించిన variety. Only three thousand rupees మాత్రమే ఇది. చూడండి,
త్రీ థౌజండ్ రూపీస్లో అండి.
ఇందులో ఎక్కువగా డార్క్ కలర్స్, ట్రెడిషనల్గా మనం చూసే కలర్స్ వచ్చాయి.
ట్రెడిషనల్
కానీ బూటా అంతా కూడా ఒక్కొక్క చీరకి ఒక్కొక్క విధంగా డిజైన్ చేశారు. ఈ బార్డర్ చూడండి ఎంత బాగుందో, టర్నింగ్ బార్డర్ కూడా ఇలా.
ఈ వెరైటీలో ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ త్రీ థౌసండ్. ప్యూర్ కంచిపట్టులో లైట్ వెయిట్ శారీస్ మా ఇవి. చూడండి
లైట్ వెయిట్ అండి, కలర్ కూడా బాగుంది, బార్డర్ కూడా ఇట్లాగా.
చూడండి ఇవన్నీ కూడా చేనేతలో తయారు చేయించిన వెరైటీ. క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది. చూడండి గ్రాండ్ పళ్ళు కాంట్రాస్ట్ వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆఫర్లు ఇస్తున్నాను. లాస్ట్ వీక్ వీడియోలో కూడా మనం ఇవన్నీ ఇచ్చాము. Same variety only three thousand three hundred మా.
Three thousand three hundred rupees light వెయిట్లో.
చూడండి
ఇందులో కూడా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి మనకి.
అవి కూడా ప్యూర్ కంచిపట్టు అండి. చూడండి మనకి కడ్డీ బార్డర్స్ ఉంది, అలానే బెంటెక్స్ బార్డర్స్ కూడా ఉన్నాయి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీస్ ఉంది స్టార్టింగ్ ఎండింగ్ వరకు. అలానే ఇట్లా అలా డిజైన్ కూడా వస్తుంది. మీకు ఏ శారీ నచ్చినా ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. షాప్ విజిట్ చేశారంటే నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకొని క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు. Only three thousand three hundred.
చూసారు కదా, ఇవే కాకుండా స్టోర్కి విజిట్ చేస్తే మీరు ఇంకా చాలా రకాల వెరైటీస్ చూసుకోవచ్చండి. ఏంటంటే పెళ్ళిళ్ళ సీజన్ కదా, ప్యూర్ వెడ్డింగ్ కలెక్షన్ కూడా కావాలి అనుకుంటారు. ఆ చీరలన్నీ కూడా మీరు బయట కంటే బెస్ట్ ప్రైస్లో ఇక్కడ నుంచి అయితే తీసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.